హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆరు మంచి ప్రాపర్టీలు సేల్కి వచ్చాయండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి. సో మనకి రెండు వందల గజాల స్థలాలు, నాలుగు వందల గజాలు, అదేవిధంగా మూడు వందల ఏడు గజాలు, నూట అరవై గజాలు, ఈ విధంగా మొత్తం కూడా ఆరు ప్రాపర్టీలు అయితే సేల్కున్నాయి. సో ప్రాపర్టీ లో కాస్ట్ మనకి పద్దెనిమిది లక్షల నుంచి హై కాస్ట్ అరవై లక్షల వరకు అయితే ఈ బడ్జెట్లో మనకి ఆరు ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయి. సో ఇవన్నీ కూడా మనకి గుంటూరు కాళీ గార్డెన్ నంబూరు పెదకాకాని దగ్గరలో సేల్కి వచ్చిన ప్రాపర్టీలు అనమాట. సో ఇక్కడ రెండు వందల గజాలవి రెండు ప్రాపర్టీలు, నాలుగు వందల గజాలవి రెండు ప్రాపర్టీలు అయితే ఉన్నాయండి. సో ఇది రెండు వందల గజాలు వచ్చి మనకి పద్దెనిమిది లక్షల రూపాయలు, అదేవిధంగా నాలుగు వందల గజాలు వచ్చి ముప్పై రెండు లక్షల రూపాయలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా Guntur Santosh Nagar first line housing board దగ్గర మూడు వందల ఏడు గజాలు ఉందండి. ఇది అరవై లక్షల రూపాయలకైతే అమ్మకానికి ఉంది. ఇంకొక ల్యాండ్ వచ్చి మనకి నూట అరవై గజాల ల్యాండ్ అండి. ఇది జంపనవారి బావి దగ్గర కృష్ణా టెంపుల్ దగ్గరలో పరిచర్ల విలేజ్ మేడికొండూరు దగ్గర ఆక్షన్లో సేల్కొచ్చిన నూట అరవై గజాల ల్యాండ్ అనమాట. ఇళ్ల మధ్యలో సేల్కొచ్చిన ల్యాండ్ అండి ఇది. సో ఈ విధంగా మొత్తం మనకి ఆరు ప్రాపర్టీలు అయితే అమ్మకానికి ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్, సో దీనికి ఆక్షన్ డేటు ఇవన్నీ కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము మా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా high budget, low budget properties కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా ల్యాండ్ సేల్ చేయాలన్నా, లేదా ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ లేదా టెక్స్ట్ మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.